Welcome to R N Riders bike care. Friends, మనం ఈరోజు వచ్చేసి Classic three fifty oil change అంటే మొత్తం ఆయిల్ సర్వీస్ చేయబోతున్నాము. అంటే air filter, oil change, oil filters మొత్తంగా ఈ బండి మొత్తం వచ్చేసి twenty six thousand three hundred twenty eight తిరిగింది. మనం ఈరోజు వచ్చేసి ఈ రాయల్ ఎన్ఫీల్డ్ త్రీ ఫిఫ్టీలో మనము దీనికి మోటోల్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ వాడుకున్నాము. ఇది కొంచెం మంచి ఆయిలే, క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది కాబట్టి గ్రేడ్ కూడా మనం చెక్ చేయడం జరిగింది. ఇలా ఇప్పుడు చెక్ చేసి మీకు చూపిస్తాను ఆయిల్ చేంజ్ ఏంది, మొత్తం ఏం కథ అనేది మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇలా వచ్చేసి మనం నైన్టీన్ నంబర్ సాకెట్ వాడుతున్నాము, అంటే దీన్ని బిట్టు కూడా అంటారు.
రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ three fifty oil మొత్తం తీయాలంటే ఇక్కడ నైన్టీన్ నంబర్ ఒకటి ఇలా చిన్న ఎయిట్ ఎయిట్ ఎంఎం ఉంటాయి. ఇంకొకటి ఇక్కడ వచ్చేసి ట్వెల్వ్ ఎంఎంది మూడు ఇప్పితే మొత్తం బోల్ట్స్ మొత్తం డ్రై చేస్తే మొత్తానికి ఒక సుక్క కూడా ఆయిల్ లేకుండా మొత్తం డ్రై అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి నైన్టీన్ నెంబర్, ఇది వచ్చేసి ఎయిట్ ఎంఎం, ఇది వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం. ఇప్పుడు వచ్చేసి మనం ఇది ట్వెల్వ్ ఎంఎం రిమ్స్ తోటి దీంతో దీనికి ఇట్లా పుల్ చేయడం వల్ల వట్టినే వెళ్ళిపోతుంది. మనం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ ఎంఎం రిమ్స్ తోటి ఇప్పుడు కింద బోల్ట్ని ఇప్పడం జరుగుతుంది. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఎయిట్ ఎంఎం చిన్నవి రెండు బోల్ట్లు ఉంటాయి. కొంచెం పుల్ చేయడం వల్ల ఈజీగానే వచ్చేస్తాయి. ఇక రాయల్ ఎన్ఫీల్డ్ అన్నప్పుడు కొంచెం హార్డ్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా తీసేస్తే వట్టనే వెళ్ళిపోతుంది. ఇది కొంచెం హార్డ్ ఉంటుంది, ఎందుకంటే ఇది ఏబిఎస్ బండి కాబట్టి కొంచెం పుల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది దీనికి. చూసుకోవచ్చు ఇక్కడ ఆయిల్ అయితే కొంచెం చాలానే ఖరాబ్, బాగానే ఇక్కడ ఖరాబ్ అయింది ఆయిల్. ఇందులో కూడా ఒకటి చిన్న ఆయిల్ ఫిల్టర్ ఉంటుంది అన్నట్టు. రైట్ సైడ్లో దీనికి ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది. ఇక్కడ ఇందులో ఎయిర్ ఫిల్టర్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ ట్వెల్వ్ ఎంఎం టీ తోటి బిట్టు ఒకటి స్టాప్ దీంతో వేసేసి ఇందులో మన ఎయిర్ ఫిల్టర్ ఉండ ఎయిర్ ఫిల్టర్ ఉండడం జరుగుతుంది. ఇలా ఇందులో ఎయిర్ ఫిల్టర్ ఏంటంటే క్లీన్ చేయడం వల్ల మనకు experience plus smoothness plus mileage కూడా ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. కొత్తది ఇంకా మొన్ననే వేయించిన నేను.
ప్రతిసారి ఆయిల్ చేంజ్ చేయించినప్పుడు ప్రతిసారి ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయించడం వల్ల కొంచెం త్రీ ఫిఫ్టీ సీసీ కాబట్టి బండి కొంచెం స్మూత్నెస్ మళ్ళీ ప్లస్ మీకు మైలేజ్ ఇంప్రూవ్మెంట్ కావాలంటే ఖచ్చితంగా మీరు ఎయిర్ ఫిల్టరు ప్రతి ఆయిల్ సర్వీసింగ్ చేసేటప్పుడు ప్రతిసారి దీన్ని క్లీన్ చేయించడం మర్చిపోకండి, ఓకేనా?
అయితే దీన్ని మనం మంచిగా క్లీన్ చేయడం జరిగింది, చూసుకోండి. మంచిగా క్లీన్ చేసి ఎక్కియండి. దీనికి మ్యాగ్నెట్ ఉంటుంది, అంటే మధ్యలో అంటే ఇంజన్ లోపల ఏదైనా డస్ట్ పార్టికల్ ఉన్నా దీనికి అంటే దీనికి అతుక్కుంటాయి అన్నట్టు. ఇది మ్యాగ్నెటిక్, రెండు కూడా మ్యాగ్నెటిక్ చూసుకోండి. ఇవ్వండి, రెండు కూడా మ్యాగ్నెటే. ఇదొకటి నార్మల్ మ్యాగ్నెట్ కాదు, ఈ రెండు వచ్చేసి మ్యాగ్నెట్. ఫస్ట్ అయితే ఇది నైన్టీన్ ఎంఎంది, ఇది మనం ఫస్ట్ ఎక్కించడం జరుగుతుంది, చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి ఇందులో ఒకటి చిన్న ఫిల్టర్ ఉండడం జరుగుతుంది. అంటే ఈ మ్యాగ్నెట్ అని ఉంటుంది చూసిన, ఎయిట్ ఎంఎం బోల్ట్స్ ఉంటాయి కదా, దానికి ఒకటి ఒకటి ఫిల్టర్ ఉంటుంది. ఇది ఫస్ట్ మీరు దీనికి బిగించేస్తే అయిపోతుంది.
కొంచెం ఇట్లా పుల్ చేస్తే అయిపోతుంది, ఆగుతుంది. ఒకవేళ ఆగకపోతే
ఆగుతుంది హండ్రెడ్ పర్సెంట్. దాని తర్వాత
ఇది వచ్చేసి ఎయిట్ ఎంఎం మీద ఒకటి చెప్పిన కదా చిన్నది ఆయిల్ ఫిల్టర్ అనేది, ఇది ఈడ పెట్టేసేసి దాని తర్వాత రెండు ఎయిట్ ఎంఎం బోల్ట్స్ ఉంటాయి. ఆయిల్ చేంజ్ చేసినప్పుడు ఇది మాత్రం పక్కా హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ చేయించుకోవాలి. ఎందుకంటే ఇంజన్లో ఏదైనా డస్ట్ అనేది రస్ట్ అయితే మనకు ఈ మ్యాగ్నెట్ ద్వారా పక్క అంటే పట్టుకోవడం జరుగుతుంది. దాని తర్వాత మనం దీన్ని ఇప్పి క్లీన్ చేస్తే మళ్ళీ ఇంకా స్మూత్ అవుతుంది అన్నట్టు.
ఇంకోటి కూడా ఉన్నది, రెండు బిగిస్తే ఇది కొంచెం టఫ్ అన్నట్టు. అంటే టఫ్ అంటే అలా ఏం లేదు, చేతితోటి అంటే హండ్రెడ్ పర్సెంట్ కొంచెం మ్యాక్సిమంగా అయినా కొంచెం చేతితో టైట్ టైట్ చేసేందుకు ట్రై చేయండి. ఎందుకంటే ఇది స్లిప్ అవ్వడం చాలా అంటే
అయితే మీరు చూసుకోవచ్చు, అది మోటుల్ అనేది మనకు దీంతో చైన్ స్ప్రే కూడా ఒకటి ఫ్రీ రావడం జరిగింది. అయితే టోటల్ రెండు కలిపి ఇంక్లూడ్ చేస్తే ఎంఆర్పి వచ్చేసి ట్వెల్వ్ సిక్స్టీ, కాకపోతే ఇలా పదకొండు వందల ముప్పై ఐదు రూపాయలకు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మీకు చైన్ స్ప్రే సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చైన్ ల్యూబ్ ఇదే దీంట్లోనే దొరుకుతుంది. మోటుల్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ గ్రేడ్ చూసుకోవచ్చు. రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీ రిక్వైర్మెంట్ చేసేది ఫిఫ్టీన్ ఫిఫ్టీ గ్రేడ్. ఇదే ఆయిల్ వస్తున్నాము, టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. అయితే ఇక్కడ గేజ్ చూసుకోవచ్చు. ఇక్కడ ఈ ఇది స్టా అంటే ఇది పర్టికులర్గా ఉండాల్సిన ఇది మీదేదంటే ఖచ్చితంగా ఈ మిడిల్ గేజ్లో ఆయిల్ హండ్రెడ్ పర్సెంట్ ఉండే ఉండే ఉండాల్సింది. ఇప్పుడు నేను పోసినాక మీకు గేజ్ చూపిస్తాను ఎంత వస్తుంది ఏందనేది. చూడ ఫుల్ గేజ్ అయిపోయింది. అయితే బండి స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం సర్క్యులేషన్ కాగానే అది కొంచెం గేజ్ అనేది ప్రాపర్ గేజ్ వస్తుంది. మీరు ఎప్పుడు గేజ్ చెక్ చేసుకోవాలన్నా మిడిల్ స్టాండ్ వేసుకొని చెక్ చేసుకోండి, అంటే ఆయిల్ కరెక్ట్ గేజ్కి ఉందా లేదా. ఎందుకంటే పెద్ద అంటే కొంచెం పెద్ద ఇంజిన్ కాబట్టి ఆయిల్ ఖచ్చితంగా ఉండే ఉండాల్సింది, లేకపోతే మీకు బండి ఇంజిన్ అనేది ప్రాబ్లం ఇస్తుంది. చూసుకోవచ్చు, ఇక్కడ ఫుల్ అయిపోయింది గేజు. అంటే ఇది కొంచెం ఆయిల్ పోయడం వల్ల బ్లాక్ కనిపిస్తుంది, కాకపోతే ఇంజిన్ గేజ్ మాత్రం ఫుల్ అయిపోయింది. బండి వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగింది. అయితే నెక్స్ట్ సర్వీసింగ్ వచ్చేసి మనము థర్టీ థర్టీ థౌజండ్కి అనుకుంటున్నాము, అంటే ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ అరౌండ్గా. కంపెనీ రికమెండ్ చేసేది మనకు ఫైవ్ థౌజండ్ కిలోమీటర్కి వన్ అంటే ఒకటిసారి ఆయిల్ చేంజ్ చేసుకోవచ్చు. అయినా కాకపోతే మనం ఏంటంటే ఒక ఫోర్ థౌజండ్ చెక్ చేస్తున్నాము. అంటే ఇది మోటార్ ఫస్ట్ టైం పడుతున్నాం మనకి. ఇలా చెక్ చేద్దాం ఒకసారి ఆయిల్ ఎంత ఉంది ఎంత.
ये हो गया।